నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వాస్తు జ్యోతిష నిపుణులు, shamanic healer, numerologist doctor Rajavardhan గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే.
రాజయోగం పట్టాలి అని చెప్పి ఎవరు అనుకోరు, మాకు రాజయోగం పట్టాలి అంటే చాలా చాలా రాజ భోగాలు అనుభవించాలి అని చెప్పి, మరి కలియుగం కాబట్టి ఖచ్చితంగా ఐహిక సుఖాల మీద ఖచ్చితంగా మనసు వెళ్తుంది.
ఉన్నదమ్మా, అందరికి ఉంటుంది అది.
అందరికి ఉండదు, ఉండదు అని అంటే అది అబద్ధమే.
అది అందరికి అవసరం కూడా.
ఏదో సాధనలో ఉండే అదృష్టం అవసరం కూడా.
ఏదో వాళ్ళు ఒకసారి మంచి యోగం రావాలి అని అనుకుంటారు.
మారాలి జీవితం.
అవుతారు అంతే, కామన్.
అసలు చిన్న చిన్న రెమెడీస్ తో మరి ఇంత పెద్ద పెద్ద యోగాలు పట్టేటటువంటి పరిస్థితి ఉంటుందా అండి అసలు?
కొద్ది వరకు ఉంటుంది, చేసుకోవచ్చు. ఇప్పుడు రాజయోగము అని అంటే కనుక జ్యోతిష ప్రకారము లగ్న బాగుండాలి, మన లగ్న లాడు బాగుండాలి, సెకండ్ హౌస్ బాగుండాలి, ఇంకోటి 11th house బాగుండడం అంటే శుభగ్రహాలు ఉండడము.
బాగుండడం అంటే ఏంటండి?
లగ్నంలో శుభగ్రహాలు ఉండడం అన్నా, ఉచ్చగ్రహాలు ఉండడం అన్నా, శుభగ్రహాల వీక్షణ ఉన్నా కూడా అది బాగుంటుంది.
లగ్నంలో సెకండ్ హౌస్ లో
ఆ లగ్నాలాడు 11thలో ఉన్న second lord 11th, 11th lord second, లగ్న లాడు 11th, లగ్న లాడు సెకండ్, అలా కొన్ని కాంబినేషన్లు ఉన్నాయి శుభకరమైనవి. ఆ కాంబినేషన్లు ఉంటే ఆటోమేటిక్గా యోగిస్తుంది, అయితే పడుతుంది వాళ్ళకు.
యోగిస్తుంది, రాజయోగం పడుతుంది వాళ్ళకి.
అయితే ఇక్కడ మనము కొద్దిగా రెమెడీ చేసుకున్నా కూడా ఆ రాజయోగము పొందవచ్చు. అది ఎలా అంటే మనకు ఫస్ట్ సెకండ్ 11th అనుకున్నాం కదా. ఈ కాలపురుషుని ప్రకారము సెకండ్ హౌస్ అంటే శుక్రుడు. మనము ప్రతి శనివారం రోజు 6 గులాబ్ పూలు, 6 గులాబ్ పూలు కట్ చేసి చక్కగా దారం చుట్టి ఒక బొకేలాగా చిన్నగా 6 గులాబ్ పూలు టేప్ అన్న దారం వేసి ఒక దగ్గర పెట్టి, అది శనివారం రోజు హనుమాన్ టెంపుల్కి వెళ్ళి సింధూరం పూస్తారు కదా హనుమాన్ గుడికి, సింధూరం హనుమాన్ టెంపుల్కి వెళ్ళి ఆ హనుమాన్తుని పాదాల దగ్గర 6 గులాబ్ పూలు పెట్టి రైట్ భుజంకు బొట్టు తీసుకొని పెట్టుకోవాలి.
అవునండి, అంటే సింధూరంది ఇప్పుడు అర్చకుల వారిని అడిగితే ఇస్తారు.
సింధూరం బొట్టు పెట్టుకోవాలి. ఇస్తారు.
రైట్ సైడ్ ఉన్న భుజం మీద ఉన్నటువంటి సింధూరం తీసుకోవాలి.
తీసుకోవాలి. ఒక ఆకు కూడా తీసిస్తే మనం ఇంట్లో పెట్టుకోవచ్చు. అట్లా ఒక 11 వారాలు. ఎందుకంటే ఇది లగ్నము హనుమంతుడు అంటే 6 అంటే సెకండ్ హౌస్, శనివారము 11th house. ఈ 3 రెమెడీ 3 కలుస్తుంది కనుక ఈ రెమెడీ చేస్తే 11 వారాలు చాలా యోగిస్తుంది. ధనం ఫ్లో వస్తుంది. వాళ్ళు చేస్తున్న వ్యాపారంలో రాణింపు ఉంటుంది. ఇది ఒకటి. ఇంకోటి కూడా ఉంది, ఇంకో రెమెడీ ఉందమ్మా. అది ఏంటంటే స్వీట్ ఉంటుంది, రసగుల్లా, వైట్ కలర్ది.
రసగుల్లా
ఒక 6 రసగుల్లాలు బ్రౌన్ కవర్లో వేసి ఆ రసగుల్లాలు ఎవరైనా బీద వాళ్ళకి శనివారం రోజు తినిపించాలి. 11 శనివారాలు పంచిపెట్టాలి.
పంచిపెట్టాలి.
6 రసగుల్లాలు బీదవారికి ఎవరికైనా పంచిపెట్టాలి. లేదు వికలాంగులకైనా సరే, వికలాంగులకు ఎవరైనా బీదవాళ్ళు అక్కడ ఆ టైంలో ఎవరు కనబడితే వాళ్ళకు 11 శనివారాలు 6 రసగుల్లాలు పంచిపెట్టాలి. ఒకటి. రెండోది హనుమంతుని రెమెడీ. ఈ రెండు చేస్తే కనుక ఈ 3 హౌజెస్ యాక్టివేట్ అవుతాయి.
రైట్
దానివల్ల మనం చేస్తున్న వ్యాపారము డెవలప్ కావడము, గ్రోత్ పెరుగుతుంది, బాగుంటుంది తప్పకుండా.
రైట్ రైట్
ఎందుకంటే లగ్నాలాడు బాగుండాలి, సెకండ్ హౌస్ బాగుండాలి, 11th house బాగుండాలి.
రైట్
ఇది కాలపురుషుని ప్రకారము ఈ రెమెడీ చేసుకుంటే చాలా చక్కగా బాగుంటుంది.
రైట్. లగ్నం అనేది ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్ రోల్ ని ప్లే చేస్తుంది. అసలు జాతకం చూస్తే ఫస్ట్ లగ్నమే చూస్తారు.
అవునమ్మా. లగ్నం చూస్తే ఆ లగ్న లాడు మనకు ఫేవరబుల్ అంటే 5thలో పడ్డా, 7thలో పడ్డా, 9thలో పడ్డా, 11thలో పడ్డా మనకు యోగిస్తుంది. అదే లగ్నాలాడు 6th 8thలో ఉందనుకోండి, మనకు రుణ రోగ శత్రువులు, మన అనారోగ్యము, రకరకాల సమస్యలు వాళ్ళు చేస్తున్నారు.
ఇప్పుడు ఒకసారి లగ్నాల వారీగా చెప్పండి. మేష లగ్నం అంటే కుజుడు ఫిఫ్త్ ప్లేస్ లో ఉంటే, అంటే సింహంలో ఉంటే కుజుడు
మేష లగ్నం అంటే కుజుడు 5thలో ఉంటే బాగుంటుంది.
బాగుంటుంది.
ఇంకోటి 7thలో ఉంటే బాగుంటుంది శుక్రుడు. ఇంకోటి
అంటే తులారాశిలో ఉంటే బాగుంటుంది.
తులారాశిలో ఉంటుంది
తర్వాత 11th అంటే మీన రాశిలో ఉంటే కూడా బాగుంటుంది.
11th. అవును.
కుజుడు.
ఇంకోటి ధనుస్సు.
ధనస్సు.
ఇంకోటి కుజుడు, అదే కుజుడు మళ్ళీ మకరంలో ఉచ్చ పొందుతాడు, అది కూడా బాగుంటుంది.
ఉచ్చబంధు అక్కడ కూడా బాగుంటుంది మేష లగ్నాలకైతేనే.
అక్కడ కూడా బాగుంటుంది. ఇంకోటి ఏంది, అదే కుజుడు మళ్ళీ 11వ ప్లేస్ ఏది కుంభం
మీన కుంభం కుంభం.
బాగుంటుంది. అంటే హెల్త్ బాగుంటుంది, యాక్టివేట్ ఉంటారు. ఇది కుజుడు చాలా మెయిన్.
మేష లగ్నం వాళ్ళకి.
మేష లగ్నం వాళ్ళకు ఈ ఇక్కడ ఉంటే చాలా యోగిస్తుంది, పవర్ఫుల్.
రైట్. ఇక వృషభ లగ్నం వాళ్ళకండి.
వృషభ లగ్నం అంటే చూడు అదే ప్రిన్సిపల్ అమ్మ. వృషభ లగ్నం వాళ్ళకు రెండో ఇంట్లో ఉంటే బాగుంటుంది, మిథునంలో ఉంటుంది.
అంటే మిథునంలో ఉంటే బాగుంటుంది.
అదే వృషభ లగ్నం వాళ్ళకు కన్యలో ఉంటే బాగుంటుంది, కన్యలో.
కన్యలో ఉంటే బాగుంటుంది.
అదే వృషభ లగ్నము మళ్ళీ వృశ్చికంలో బాగుంటుంది,
అంటే శుక్రుడు వెళ్ళి వృశ్చికంలో ఉంటే బాగుంటుంది.
బాగుంటుంది. అదే శుక్రుడు మళ్ళీ ఉచ్చ పొందుతాడు మీనరాశిలో, 11th place అవుతుంది.
అక్కడ ఉంటే కూడా బాగుంటుంది.
11th place శుక్రుడు 11th place అవుతుంది, అది కూడా యోగిస్తుంది.
యా రైట్. ఇట్లా చూసుకోవాలి మనం.
ఇట్లా చూసుకోవాలి.
థర్డ్ హౌస్ అంటే బుధుడికి సంబంధించి.
అవునమ్మా. బుధుడు, అదే బుధుడు లగ్నంలో ఉన్నా బాగుంటుంది, అదే బుధుడి ఇల్లు కనుక. అదే బుధుడు మళ్ళీ తులారాశిలో ఉన్నా బాగుంటుంది, కన్యాలో ఉంటే బాగుంటుంది, కర్కటం కంటే ఇంకా
కర్కాటకంలో ఉన్నా బాగుంటుంది.
అంటే మరి సెకండ్ హౌస్ ఉంటే బాగుంటుంది అన్నారు కదా.
సెకండ్ హౌస్ అంటే ఇక్కడ చంద్రుడు అవుతుండు, పర్వాలే, పర్వాలే.
పర్వాలేదు. <laughs> ఓకే.
అదే కన్యలో బాగుంటుంది. నాలుగో ఇల్లు అయితే. అట్లా శుక్రుని ఇల్లు తులాలో ఉన్నా ఇంకా బాగుంటుంది. అదే మళ్ళా మేషంలో ఉన్నా కూడా లాభస్థితికి వస్తాడు. బుధుడు లాభస్థితిలో ఉన్నట్టు.
అవును, అట్లా చూసుకోవాలి.
అట్లా 1, 5, 9, 11 అలా వాళ్ళ ఇంకోటి నక్షత్రం కూడా ఉంటుంది. నక్షత్రం ఇప్పుడు ఇదే బుధుడు శతభిష నక్షత్రంలో కుంభరాశిలో ఉన్నాడనుకోండి, యోగిస్తుంది. అంటే బుధుడికి రాహుకు మిత్రుడు.
మిత్రుడా? ఓ.
అట్లా ఇంట్లో ఉండడం ఒకటి, ఆ ఇంట్లో ఏ నక్షత్రం మీద ఉన్నాడు అది చాలా ఇంపార్టెంట్.
ఖచ్చితంగా నక్షత్రం మీద ఉన్న చూస్తారు.
దాని ఫలితం మారుతుంది. అదే వేరే నక్షత్రంలో ఇప్పుడు ధనిష్టా నక్షత్రంలో బుధుడు ఉంటే ఒక ఫలితం, అదే బుధుడు శతభిష నక్షత్రంలో ఉంటే ఒక ఫలితం. ఇలా చిన్న డిఫరెంట్లో ఫలితాలు చేంజ్ అయిపోతాయి.
ఓకే, చేంజ్ అయిపోతాయి. ఓకే ఓకే. ఏ నక్షత్రంలో బుధుడు ఉంటే ఆయన ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుందండి.
ఏ నక్షత్రం అంటే అమ్మా ఇప్పుడు బుధుడికి లాభము అంటే మిత్రులు, శుక్రుడు మిత్రుడు, రాహు మిత్రుడు, శని మిత్రుడు.
శుక్రుడు మిత్రుడు,
ఈ లగ్నం అంటే శని అంటే అనురాధ, పుష్యమి, పూర్వభాద్ర అది ఉంటుంది.
పూర్వభద్ర,
ఇంకోటి ఇదే రాహు అంటే స్వాతి, శతభిషము, ఆరుద్ర ఈ యోగిస్తుంది.
ఆరుద్ర,
ఇదే బుధుడు మళ్ళీ గురు నక్షత్రం కూడా కొద్దిగా బెస్ట్ మీడియం ఉంటుంది.
శుక్ర నక్షత్రాలు అంటే గురువు కూడా. ఓకే.
మీడియం ఉంటుంది. వీళ్ళకి మిత్రులు అంటే కనుక రాహు, శని, శుక్రుడు చాలా యోగిస్తుంది.
శని, శుక్రుడు. రైట్ రైట్. ఇవన్నీ డెప్త్ గా వెళ్తే డెఫినెట్ గా అర్థమవుతుంది.
చాలా ఉందమ్మా, చాలా సబ్జెక్ట్.
రైట్. అయితే ఇది మరి డేట్ ఆఫ్ బర్త్ లేదండి, మాకెట్లా రాజయోగం పట్టాలి అనుకునే వాళ్ళు రెమెడీ చెప్పారు.
అంటే నేను ఇప్పుడు రెమెడీ చెప్పాను కదా. అయితే ఇట్లా నక్షత్రాలను బట్టి ఉంటుందమ్మా. అంటే కుంభరాశిలో బుధుడు ఉంటే కూడా ధనిష్టలో ఉంటే ఒక ఫలితము, శతభిషంలో ఉంటే ఒక ఫలితం. అలా నక్షత్రములు బట్టి కూడా మనకు ఫలితాలు చేంజ్ అవుతాయి.
రైట్.
ఇంకో రెమెడీ ఉంది. అంటే ఉద్యోగస్తులు సర్వీస్ చేస్తారు కదా, సర్వీస్ చేసే వాళ్ళకు ఒక చిన్న రెమెడీ అమ్మా. వాళ్ళకు లగ్నం నుంచి ఆరో స్థానం, ఎవరిదైతే లగ్నం ఉంటుంది కదా, ఆ లగ్నం నుంచి ఆరో స్థానము ఏదైతే ఉంటుందో ఆ స్థానంలో ఉచ్చ పొందిన గ్రహము కర్చీఫ్ పాకెట్లో పెట్టుకోవాలి. ఆరో స్థానం అంటే మనకు నడుము కింది భాగం, మనం జేబు వస్తుంది మగవాళ్ళకు. ఆడవాళ్ళకైతే మనము వెండిది ఏదో పెడతారు కదా, ఆ స్థానంలో మనము చెక్కుకోవచ్చు కర్చీఫ్ ఆ కలర్ది. అంటే ఇప్పుడు ఉదాహరణకు ఏ గ్రహం తీసుకుందాము?
ఇప్పుడు మేషరాశి నుంచి ఆరో స్థానం అంటే బుధుడికి, కన్యా కాబట్టి బుధుడికి సంబంధించి
ఇప్పుడు బుధుడమ్మ కన్య మేష లగ్నం అనుకోండి, మేష లగ్నం అనుకుంటే బుధుడు ఆరో స్థానం.
మేష లగ్నం అనుకుందాం. అవును,
బుధుడు ఉచ్చ పొందుతాడు అక్కడే.
అక్కడే వచ్చి పొందుతాడు.
గ్రీన్ కలర్ కర్చీపు మగవాళ్ళు జేబులో పెట్టుకోవాలి.
ఓకే ఓకే
వాళ్ళకి అది యోగిస్తుంది. సర్వీస్లో డెవలప్మెంటు, promotion కలిసి వస్తుంది.
right right
ఇది కూడా ఆడవాళ్ళకి కూడా అదే వర్తిస్తుంది.
okay.
ఆరో స్థానం అంటే నడుము కింది భాగం కనుక వాళ్ళు గ్రీన్ కలర్.
ఆడవాళ్ళు కూడా గ్రీన్ కలర్,
అలా ఎవరి లగ్నం బట్టి వాళ్ళ ఆరో స్థానం ఏంది, సిక్స్త్ లార్డ్ కాదు, సిక్స్త్ హౌస్లో ఉచ్చ పొందిన గ్రహం.
సిక్స్త్ లార్డ్ కలర్ ని పెట్టుకోవాల్సి ఉంటుంది. హౌస్, ఆహా, సిక్స్త్ ప్లేస్ లో ఉచ్చ పొందేటటువంటి గ్రహంలా పెట్టుకోవాలి.
గ్రహం. అవును. ఇప్పుడు ఇప్పుడు మనం ఏదంటాము, కన్య తులారాశి తీసుకుందాం. తులారాశికి ఆరో స్థానము మీనరాశి. మీనరాశి గురుడు, ఎల్లో అంటాం. ఎల్లో పెట్టొద్దు, శుక్రుడు ఉచ్చ పొందుతాడు, వైట్ పెట్టాలి.
వైట్ పెట్టాలి.
<laughs> ఇది చిన్న లాజిక్ ఇది.
ఓ ఓకే. ఒకవేళ అదే శుక్రుడు వాళ్ళ జాతకంలో కనుక నీచపడి ఉంటే పెట్టుకోవద్దు.
అది పెట్టుకోవద్దు, వదిలేయాలి.
అమ్మో, ఇది చాలా అయితే డెప్త్ సబ్జెక్ట్ <laughs> కదా.
అంటే అది ఎవరికో 100లో నలుగురికి ఉంటుంది. ఇది ఆలోచించి పెట్టాలి.
Right
అది ఒకవేళ నీచపడ్డది అక్కడ కలిసి రాదనుకుంటే అది వదిలేయడం remedy.
right right
నీకు శుక్రుడు బాగుండు అనుకోండి, వైట్ కలర్ తులారాల కర్చీఫ్ పెట్టుకోవాలి, అది యోగిస్తుంది service చేసే వాళ్ళకు, ఉద్యోగస్తులకు.
right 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 <laughs> right అండి, బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్గా ఈ రెమెడీస్ని యూజ్ చేసుకుని రాజయోగం కలగాలి అనుకునే వాళ్ళకి కలగాలి, డెఫినెట్గా కలగాలని అందరూ అనుకుంటారు కాబట్టి అందరికీ కలగాలి.
అంతే కాదా.
<laughs> Thank you sir, నమస్తే.
నమస్తే.